భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మద్యం షాపులకు మందకొడిగా దరఖాస్తుల ప్రక్రియ. జిల్లాలోని ఎనభై ఎనిమిది మద్యం షాపులకు నేటి వరకు వచ్చిన అప్లికేషన్స్ నూట ఇరవై ఐదు మాత్రమే. దరఖాస్తుల స్వీకరణకు మరో ఐదు రోజులు మాత్రమే గడువు. కొత్తగూడెం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ జానయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు రెండు సంవత్సరాలకు నూతన మద్యం టెండర్ల ప్రక్రియ సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యాయని, జిల్లాలోని ఆరు ఎక్సైజ్ సర్కిల్స్ పరిధిలో ఎనభై ఎనిమిది మద్యం షాపులు ఉన్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు రెండు సంవత్సరాలకు గత నెల సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ సాయంత్రం వరకు పదిహేడు రోజులపాటు అప్లికేషన్లు స్వీకరించడం జరుగుతుందన్నారు. నేడు ఇరవై నాలుగు అప్లికేషన్స్ వచ్చాయని, నేటి వరకు నూట ఇరవై ఐదు దరఖాస్తు వచ్చినట్లు తెలిపారు. చివరి రెండు మూడు రోజుల్లో అధిక సంఖ్యలో అప్లికేషన్లు వస్తాయని తెలిపారు. గత ఏడాది ఐదు వేల యాభై ఏడు దరఖాస్తులు రాగా ప్రభుత్వానికి నూట ఒకటి కోట్ల ఆదాయం వచ్చిందని, గత సంవత్సరం కన్నా పది శాతం.
అంటే జిల్లాలో ఆరు ఎక్సైజ్ స్టేషన్లు ఉన్నాయి. ఆరు ఎక్సైజ్ స్టేషన్ నుంచి కూడా ఆరు కౌంటర్లు చేయడం జరిగింది. ఆరు కౌంటర్లలో కూడా కొన్ని ఇప్పుడు పది షాపులు ఉన్న కాడ కూడా పది కన్నా ఎక్కువ ఉంటే రెండు కౌంటర్లు అదే స్టేషన్ నుంచి, ఒక స్టేషన్లో రెండు కౌంటర్లు కూడా ఏర్పాటు జ- జరగడం జరిగింది. ఎలాంటి అప్లికెంట్స్కి ఇబ్బంది లేకుండా త్వరగా ఉండేటట్టు ఆరు స్టేషన్లో రెండు మూడు కౌంటర్లు కూడా ఒక్కొక్క స్టేషన్ పరిధిలో రెండు మూడు కౌంటర్లు కూడా తెరవడం జరిగింది. ఆ, ఒకటి కావచ్చు, కానీ లాస్ట్ టైం కూడా మాకు లాస్ట్ టూ డేస్ లో ఐదు వేల యాభై అప్లికేషన్ ఇచ్చారు లాస్ట్ టైం. కానీ ఆ నాలుగు వేల అప్లికేషన్ ఓన్లీ టూ డేస్ వచ్చింది, లాస్ట్ టూ డేస్ లో వచ్చింది. ఈ ట్రెండ్ అనేది ఇక లాస్ట్ చూసి వాళ్ళు వేయటము, వాళ్ళకు సెంటిమెంట్ ఏం తీసుకున్నాకనే వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి మాకు ఆశాజనకంగా ఉంది. ఈ రోజు నుంచి ఈ రోజు కూడా చాలా మంది ఫీల్డ్ కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి ముహూర్తాలు కొన్ని కొన్ని వాళ్ళు చెప్పుకునే దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళు ఎటువంటి వస్తుంటాయి, కానీ కొంచెం లాస్ట్ స్టేజ్ లో ఎక్కడైనా కానీ లాస్ట్ స్టేజ్ లో ఎప్పుడైనా మనకు అప్లికేషన్ రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఎయిటీన్త్ నాడు లాస్ట్ డేట్ అప్లికేషన్ ఫర్ అది మనకు సబ్మిట్ చేయడానికి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పద్దెనిమిదో తారీఖుని ఎక్స్టెన్షన్ కాదు, ఇదే ఫైనల్ గా పద్దెనిమిదో తారీఖు వరకు తీసుకుంటారు. ఇరవై మూడో తారీఖు నాడు డ్రా డ్రాప్ లాస్ట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అది మన కొత్తగూడెం క్లబ్ లో జరుగుతుంది. కానీ ఈ డేట్లలో మాత్రం ఎలాంటి సందేహం లేదు, ఏం ఎక్స్టెన్షన్ కూడా, ఎందుకంటే పద్దెనిమిది రోజులు ఇచ్చాము ఈసారి మనం పద్దెనిమిదో తారీఖే లాస్ట్.
పద్దెనిమిది తారీఖు నాడు లాస్ట్. కానీ తర్వాత మాత్రం ఎక్స్టెన్షన్ అయితే అని ఎవరు చెప్పినా నమ్మొద్దు. ఎలాంటి ముందుకు పోవటం వెనక పోవటం ఈ డేట్ అని ఉండదు. ఖచ్చితంగా పద్దెనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అప్లికేషన్ కంప్లీట్ చేయడానికి. ఇరవై మూడో తారీఖున డ్రా తీయటం జరుగుతుంది. ఎవరు ఏం చెప్పినా మీరు పట్టించుకోవద్దు. అవి ఎక్స్టెన్షన్ కావు, ఈ డేట్ మాత్రం ఎక్స్టెన్షన్ కావు. అనవసరంగా ఎవరో చెప్తుంటారు ఏ ఎక్స్టెన్షన్ అయితే తర్వాత వెళ్దాంలే అనుకుంటే ఈ పద్దెనిమిది డేట్ వరకే గవర్నమెంట్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంది. పద్దెనిమిది డేట్ వరకే లాస్ట్ డేట్. తర్వాత మీరు అనవసరంగా వేరే మాటలు మోసపోవద్దు.